Pagadala Praveen హత్య కేసును సిబిఐతో విచారణ చేపట్టాలని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ అధ్యక్షుడు బిషప్ సంజయ్ ఆనంద్ డిమాండ్ చేశారు. పాస్టర్ ప్రవీణ్ మద్యం సేవించి బైకు నడపడం వల్లనే యాక్సిడెంట్ గురి అయి చనిపోయాడని సోషల్ మీడియాలో చిత్రీకరిస్తున్నారని, దీన్ని National Christian Council Telangana committee తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన మాకు నమ్మకం లేదని, పాస్టర్ ప్రవీణ్ కేసును సిబిఐకి అప్పగించి సమగ్ర విచారణ చేసి నిందితులను శిక్షించాలని డిమాండ్ చేశారు.
మరి జరిగిన మీడియా సమావేశంలో మరొక్కసారి నేను నొక్కి నొక్కించి చెప్పాలి ఏంటంటే, క్రైస్తవులు అనగా నిజంగా ఇంతకుముందు సహోదరి చెప్పినట్టుగా క్రైస్తవులు అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు చాలా చిన్న చూపు అయిపోయింది. ఎక్కడ సభలు పెట్టినా, ఎక్కడ మేము వ్యక్తిగతంగా మేము ఆ సభలలో హాజరై వ్యక్తిగతంగా మేము సాక్షులము. ప్రతిసారి హండ్రెడ్ డయల్కి ఫోన్ చేసి మాకు సౌండ్ డిస్టర్బెన్స్ అని చాలాసార్లు కొన్ని మతోన్మాదులు, ముఖ్యంగా మతోన్మాదుల గురించి హెచ్చరిస్తున్నాను. మరొకసారి మీడియా సమక్షంలో ప్రతి మతోన్మాదు ఖబర్దార్, జాగ్రత్త. ఎన్సీసీ మిమ్మల్ని ఎదుర్కోబోతున్న త్వరలోనే చట్టపరంగా మేము కేసులు బుక్ చేయబోతున్నాం. మీతో జైళ్ళలో ఊచలు లెక్క పెట్టించే వరకు కూడా ఎన్సీసీ వదిలిపెట్టదు. ఇంతవరకు మీరు అనేక మంది ప్రాణాలు తీశారు. మతోన్మాదులారా, బైబుల్ని మీరు చింపేశారు, బైబుల్ని తగలబెట్టారు, ఆయన సంఘాల మీద దాడి చేశారు, క్రైస్తవులను కొడుతున్నారు, పాస్టర్లను కొడుతున్నారు, సువార్థికుల మీద దండ మరి దండయాత్ర చేస్తున్నారు. ఎన్సీసీ ఊరికే ఊరుకోదు. నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడిగా, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ ఇవన్నిటి ఘటనలు నేను ఖండిస్తున్నాను. తప్పనిసరిగా మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే, మాకు ఒక అమెండ్మెంట్ చెయ్యండి మీరు గవర్నమెంట్ ప్రకారంగా. మరి మేము సభలు పెట్టుకోవాలన్నా, మరి సంఘాలు నడుపుకోవాలన్నా, సువార్త ప్రకటించాలన్నా మాకు మత స్వేచ్ఛ ఉన్నది. మా యొక్క మతాన్ని ప్రకటించవచ్చు, పాటించవచ్చు. మరి ఇది చాలా మందికి నచ్చట్లేదు మతోన్మాదులకు. అందుకే ఈ దొంగ ఫోన్ చేసేసి వాళ్ళ పేర్లు చెప్పకుండా చాలాసార్లు ఇబ్బంది పెడుతున్నారు సంఘాలను, ముఖ్యంగా మీటింగ్ సమయంలో. మరి మేము ఎక్కడ మీటింగ్లు చేసుకోవాలి? మేము భారతదేశంలో పుట్టలేదా? మరి మేము భారతవాసులం కామా? మా ఓట్లు మీకు అవసరం లేదా? మరి ఎందుకు మీరు ఒక దేశాన్ని పగను మరి సృష్టిస్తున్నారు? మతోన్మాదులారా మరొక్కసారి ఖబర్దార్. ఎందుకంటే ప్రవీణ్ పగడాల యొక్క విషయంలో గమనిస్తే అనేక కొన్ని అన్ని ఛానల్స్ కాదు, కొన్ని ఛానల్స్ చాలా బ్యాడ్ ప్రాపగండా. ఇంతకుముందు మా యొక్క లాయర్ గారు చెప్పారు, హైకోర్టు లాయర్ గారు, డెఫినెట్లీగా వాళ్ళ యొక్క ఛానల్స్ పైన కూడా డిఫమేషన్ కేసు అయిపోతున్నాం. ఖబర్దార్, అటువంటి మతోన్మాదులకు సపోర్ట్ చేసే ఛానల్ ఇంతవరకు మా యొక్క వ్యూవర్షిప్ మీకు లేదా? మా టీఆర్పీలో క్రైస్తవులు లేరా? మరి ఇప్పుడు జాగ్రత్త, అన్ని ఛానల్స్ కాదు కానీ కొన్ని ఛానల్స్ మరి విద్వేషాన్ని సృష్టిస్తున్నారు, జాగ్రత్త. అదేవిధంగా మా పాస్టర్స్ కూడా నేను హెచ్చరిస్తున్నాను, దయచేసి మీరు టీవీ డిబేట్లకు పోయి ఇతర మతాలను దూషించొద్దు, ఇతర మతాల గురించి మాట్లాడొద్దు, మీ యొక్క బైబిల్ని మీరు ప్రకటించండి. నేను ఇద్దరికి చెప్తున్నాను, ఎందుకంటే సామరస్యంగా నడిచే మరి మా యొక్క క్రైస్తవత్వం, అందరితో కలిసిమెలిసి నడిచే క్రైస్తవత్వం, ఏ మతాన్ని దూషించమని, ఏ విగ్రహాలను దూషించమని క్రైస్తవం ఎప్పుడు చెప్పలేదు. కాబట్టి పాస్టర్స్ మీరు కూడా దీన్ని గమనించమని కోరుతుంటున్నాం. అదేవిధంగా యావత్తు మా యొక్క స్టే మరి మా యొక్క స్టేట్ కమిటీ ఈ రోజున ప్రవీణ్